నమస్కారం అండి ఖమ్మం ప్రజలు, మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త అండి. Swift Dzire petrol version VXI car అమ్మబడును. Sami car Bazaar YouTube channel Khammam తెలంగాణలో అమ్మటానికి ఉంది బండి. సీల్ టైర్లు ఉన్నాయండి బండికి, 5 సీల్ టైర్లు ఉన్నాయి. షోరూమ్ ట్రాక్ ఉంది బండి. బండి కూడా సూపర్ క్వాలిటీ ఉంది, చూసుకోండి. లోపల ఇంటీరియర్ సీట్లు కూడా చూసుకోండి. లోపల సీట్లు చూసుకోండి, ఇటు నుంచి చూసుకోండి, ఇటు నుంచి చూసుకోండి, ఇటు నుంచి కూడా చూసుకోండి, నాలుగు వైపుల నుంచి చూసుకోండి. ఇదిగోండి టైర్, సీల్ టైరు చూసుకున్నారా సార్? బండి సూపర్ చూడండి. దూరం నుంచి కూడా లాంగ్ షాట్లో చూస్తుండి, డోర్లన్నీ తీసి long shot VXI showroom track బండి ఫర్ సేల్ అమ్మబడును ఖమ్మం సమి కార్ బజార్. ఇదిగోండి ఇక్కడ లాంగ్ షాట్లో డోర్లు తీసి ఉన్నాయి చూడండి. ఇది కూడా సీల్ టైర్. ఇదిగోండి పెట్రోల్ షోరూమ్ ట్రాక్, అక్షరాల 72,000 కిలోమీటర్ తిరిగింది బండి, షోరూమ్ ట్రాక్లో ఉందండి బండి. ఇదిగోండి బ్యాక్ సీట్. ఇదిగోండి ఈ ఫ్రంట్ ఈ టైర్ కూడా చూసుకోండి, సీల్ టైర్, స్టెప్నీ టైరు. బండి కూడా super, single hand, showroom track. Sami car Bazaar ఖమ్మంలో తెలంగాణలో అమ్మటానికి ఉందండి. దీని అక్షరాల 6 లక్షలు ఓనర్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. 6 లక్షల్లో బేరం ఆడుకోవచ్చు, నెగోషియబుల్ ఉంటుంది, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది. Sami car Bazaar YouTube channel Khammam తెలంగాణలో ఇది అమ్మటానికి ఉందండి. చూసుకోండి సార్, బండి డోర్లు కూడా వేస్తున్నాం, చూసుకోండి. Sami car Bazaar YouTube channel Khammam Telangana. Insurance కూడా లేదు, ఇన్సూరెన్స్ దీనికి ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. 6 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది, బేరం వాడుకోవచ్చు, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. జై తెలంగాణ, జై ఖమ్మం. ఖమ్మంలో సమి కార్ బజార్లో అమ్మటానికి ఉందండి. ఇది ధర వచ్చేసి 6 లక్షలు ఓనర్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. బండి మాత్రం సూపర్ క్వాలిటీ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, 72,000 ఒరిజినల్ రీడింగ్ ఉంది. ఇది అమ్మటానికి ఉందండి సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు.
ఇది అమ్మటానికి ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, ఖమ్మంలో వినియోగదారులు ఎవరైనా, తెలంగాణ రాష్ట్ర ప్రజలు వినియోగదారులు ఎవరైనా ఉన్నా కూడా మా సమీ కార్ బజార్ని అప్రోచ్ కావాలని మా ఫోన్ నంబరు 9666856786, 9848707484 అండి. ఇంత మంచిగా చూపిస్తున్నా బండి సూపర్ క్వాలిటీ ఉంది. ఎక్కడ పీస్ టు పీస్ అన్టచబుల్ బండి, యాక్సిడెంట్ కాదు, మంచి బండి, మంచి క్వాలిటీ ఉందండి. ఇది 6 లక్షలకు అమ్మటానికి ఉంది. ఆస్కింగ్ ప్రైజ్ ఉంది, బేరం ఆడుకోవచ్చు. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ని మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
Okay okay.